ఇప్పుడు బాలినేని రాజీనామా అంశంపైనే ఇక సర్వత్రా చర్చ జరుగుతోంది. రైట్, ఇక మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ఉన్నారు లైవ్లో మరింత సమాచారం అందించడానికి. ఈశ్వర్, బాలినేని రాజీనామా చేశారు, ఇప్పటికే కిలారు ఆళ్ళ నాటి నేతలు కూడా రాజీనామా చేశారు. అయితే వీళ్ళు ఇప్పుడు ఒకవేళ కూటమిలో చేరుతాను అని అంటే ఇప్పటికే చేరికలకు సంబంధించి కూటమి ఒక నిర్ణయం మీద కట్టుబడి ఉందా, సమన్వయం ఉందా, లేకపోతే ఏ పార్టీకి ఆ పార్టీ సొంత నిర్ణయాలు తీసుకుంటుందా?
ఏ పార్టీకి ఆ పార్టీ సొంత నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి ఖచ్చితంగా ఏదైనా నేత వచ్చి తమ పార్టీలో చేరే సందర్భంలో ఖచ్చితంగా కూటమి సహకారం, కూటమి మూడు పార్టీల యాక్సెప్టెన్స్ కావాలి అన్నది ఒక ప్రాథమిక సూత్రంగా, ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్గా ముందే పెట్టుకుని ఉన్నారు. సో దాన్ని ఖచ్చితంగా ఇప్పుడే విస్మరించే అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలా ప్రాథమిక స్థాయిలోనే కూటమి ముందుకు వెళ్తుంది. అలాగే ప్రస్తుతానికి ఇదే విధంగా ముందుకు వెళ్ళాలి, రాజకీయంగా కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఇంతే సమన్వయంతో, ఇంతే సహకారంతో, ఇంతే కోఆపరేషన్తో
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ 36 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ముగ్గురు వెళ్ళాలని అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికిప్పుడైతే ఎవరైనా నేత ఏదైనా ఈ నేత ఒక పార్టీలో చేరాలన్నప్పుడు ఖచ్చితంగా మిగతా పార్టీల ఆమోదాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. బలంగా వ్యతిరేకిస్తే తప్పనిచ్చి, లేకపోతే మిగతా ఆ పార్టీ చేర్చుకునే అవకాశం ఉంటుంది. పర్టికులర్గా బాలినేని లాంటి నేతలు వచ్చినప్పుడు ఇతర పార్టీలు పెద్దగా వ్యతిరేకించకపోవచ్చు. ఎందుకంటే వివాదాస్పద వ్యక్తుల విషయంలో కొంతమంది, చాలా తక్కువ మంది విషయాల్లో మాత్రమే, స్థానికంగా ఉన్న రాజకీయ ఇబ్బందుల విషయాలు తలెత్తినప్పుడు మాత్రమే అట్లాంటి నేతల పట్ల మిగతా పార్టీలు అభ్యంతరం తెలిపే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ విధంగా ఒకవేళ అభ్యంతరం తెలపాల్సి వస్తే ప్రతి నేత పట్ల అభ్యంతరం తెలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా బాలినేని లాంటి నేతని జనసేన చేర్చుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా కూటమిలోని ఇతర పార్టీలతో కూడా చర్చించే అవకాశం ఉంటుంది. అయితే బాలినేనికి పవన్ కళ్యాణ్తో వ్యక్తిగత సంబంధం ఉంది. గతంలో కూడా ఇద్దరికి రాజకీయంగా రెండు పార్టీల మధ్య వివాదాలు ఉన్నప్పుడు కూడా ఏదో ఒక సందర్భంలో జనసేనని సమర్థిస్తూ బాలినేని కొంత వాళ్ళకి సహకారం అందించినట్టుగా ఆ సమయంలో వైసీపీ నేతలు కూడా కొంత విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో బాలినేని నేరుగా పవన్ కళ్యాణ్ కలిసే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఆ విషయాన్ని కూటమితో చర్చించే అవకాశం ఉంటుంది. అయితే దాని మీద పెద్దగా అభ్యంతరం ఇతర పార్టీల నుంచి ఉండకపోవచ్చు అన్నది చాలా కీలకంగా కనిపిస్తుంది. సాధారణంగా ఇతర పార్టీల నుంచి రాజీనామా చేసే వాళ్ళు అధికారంగా సాధారణంగా తెలుగుదేశం పార్టీకి కానీ లేకపోతే జనసేనకు కానీ వెళ్ళే పరిస్థితి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి అయితే ప్రస్తుతానికి బాలినేని వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే బాలినేని అక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఒంగోలు అసెంబ్లీలో బాలినేని మీద ప్రస్తుతం ఉన్న దామచర్ల జనార్దన్ ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. బాలినేని మీద 30,000 ఓట్ల మెజార్టీతో ఆయన గెలిచిన నేపథ్యం ఉంది కాబట్టి ఆయన అక్కడ ఖాళీ లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో జనసేనకు వెళ్ళే అవకాశం ఉంటుంది. బాలినేని రాజీనామా చేయడం ఒక ప్రధానమైన అంశం.
ఓకే,
ఎందుకంటే వైసీపీని ఆయన అసంతృప్తిగా ఉన్నప్పటికీ వీడతారా లేదా అన్న సందిగ్ధత కూడా అందరిలో ఉండింది. ఈ నేపథ్యంలో ఆయన జనసేనలో చేరితే ఖచ్చితంగా ఆ జనసేన ఆహ్వానించే అవకాశం ఉంటుంది. కూటమి పార్టీల నుంచి కూడా యాక్సెప్టెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా తద్వారా ఆయన రాజకీయంగా ముందుకు వెళ్ళే అవకాశం మాత్రం కనిపిస్తున్న పరిస్థితే కనిపిస్తుంది. Over to studio.
right Eshwar.